Pakistan ఉగ్రవాద సంస్థ Tehreek Taliban Pakistan T T P commander Kazim Pak army chief Asim Munir కు ఛాలెంజ్ విసిరాడు. మునీర్కు నిజంగా దమ్ముంటే, మగాడైతే తమను ఎదుర్కోవాలని సవాల్ విసిరాడు. అలాగే పాక్ సైన్యంలోని ఉన్నతాధికారులకు సైతం సవాల్ చేశారు. ఈ మేరకు విడుదల చేసిన వరుస వీడియోలు పాకిస్తాన్ సైనిక నాయకత్వాన్ని తీవ్ర ఇరకాటంలోకి నెట్టాయి. మునీర్ నిజంగా తల్లిపాలే తాగి ఉంటే తమతో యుద్ధం చేయాలన్నాడు. దీనికి సంబంధించిన వీడియో బయటకు రావడంతో అతడి వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఇదే సమయంలో అక్టోబర్ ఎనిమిదిన కేపీ ప్రావిన్స్లో టీటీపీ జరిపిన దాడి దృశ్యాలు విడుదల చేసింది. మరోవైపు పాకిస్తాన్ ఈ వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించింది. కాజిం ఆచూకీ తెలిపిన వారికి పది కోట్ల రివార్డు ప్రకటించింది. ఇటీవల కొన్నేళ్లుగా టీటీపీ పాకిస్తాన్ ప్రభుత్వానికి కొరకరాని కొయ్యగా మారింది. అనేక దాడులకు పాల్పడింది. నిజానికి ఈ ఉగ్ర సంస్థ పాకిస్తాన్ పెంచిన పెరటి మొక్క. ఇది అనేక తాలిబాన్ వర్గాల కలయికతో ఏర్పడిన ఉగ్రవాద సంస్థ. రెండు వేల ఏడులో బాజావూర్, స్వాట్, ఖైబర్ ప్రాంతాల నుంచి పుట్టుకు వచ్చిన ఈ వర్గాలు ఒక్కటై పాకిస్తాన్లోని మిలిటరీ, రాజకీయ వ్యవస్థలపై దాడులు ప్రారంభించాయి. దీని వెనుక అల్ ఖైదా ప్రత్యక్ష మద్దతు ఉండటమే కాకుండా ఒసామా బిన్ లాడెన్ చుట్టూ ఉన్న నెట్వర్క్ ఆరంభంలో దీనిని ప్రభావితం చేసింది. ఆఫ్ఘాన్ తాలిబాన్, తెహ్రికే తాలిబాన్ పాక్ మధ్య భావాజాల సమానత్వం ఉన్న లక్ష్యాలు వేరు. ఆఫ్ఘాన్ తాలిబాన్ ప్రధానంగా తమ దేశంతో పాటు పాకిస్తాన్లో ఇస్లామిక్ పాలనను స్థాపించడమే లక్ష్యంగా పెట్టుకుంది. టీటీపీ పాకిస్తాన్లో సైనిక వ్యవస్థను కూల్చి దాని స్థానంలో ఇస్లామిక్ షరియా పాలనను తీసుకురావాలని భావిస్తోంది. ఇద్దరి మధ్య మతాధార సాన్నిహిత్యం ఉన్నప్పటికీ పాకిస్తాన్ ఆఫ్ఘన్ సంబంధాలు దిగజారడంతో సంబంధాలు తాజాగా మరింత క్లిష్టంగా మారాయి. టీటీపీ పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఉగ్రదాడులకు పాల్పడుతోంది. ఈ నేపథ్యంలో టీటీపీ ఉగ్రవాద స్థావరాలన్నీ ఆఫ్ఘనిస్తాన్లోనే ఉన్నాయని పాక్ ఆరోపించింది. ఇటీవలే కాబూల్ నగరంపై పాక్ సైన్యం వైమానిక దాడులు చేసింది. ఈ ఘటన తర్వాత అక్టోబర్ పదకొండున పాక్ ఆఫ్ఘాన్ బార్డర్లో సైనిక ఘర్షణ పెరిగింది. తాలిబన్ల దాడుల్లో పెద్ద సంఖ్యలో పాక్ సైనికులు చనిపోయారు. సరిగ్గా ఇదే సమయంలో ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి భారత్లో పర్యటించడం గమనార్హం.